మోసేవాడికే తెలుస్తుంది కావడి బరువు ఎంత ఉందనేసి, చూసేవాడికి ఎలా తెలుస్తుంది కదా. ఇప్పుడున్న సమాజం ఎలా ఉందంటే వాళ్ళు బాగుపడరు, పక్కన వాళ్ళు బాగుపడితే ఓడవలేరు. ఎవరన్నా మంచిగా కష్టపడి పైకొచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎంతమంది కడుపు కొట్టిర్రో, ఎంతమందిని మోసం చేసిర్రో, ఎంతమందిని ముంచిర్రో, ఇప్పుడు ఇలా బాగుపడ్డారని మాత్రమే ఆలోచిస్తారు. కానీ వాళ్ళు ఇలా పైకి రావడానికి, ఆ కుటుంబం మంచిగా ఉండడానికి ఆ ఇంటి పెద్ద ఎంత కష్టపడ్డాడో మాత్రం ఆలోచించరు. మనం కష్టాల్లో ఉంటే నవ్వుతారు, అదే బాగుపడితే ఓర్వలేరు కొంతమంది. ఏంటో ఈ జనాలు. మనం ఏదైనా సాధించాలనంటే ఇలాంటివి అసలే పట్టించుకోకూడదు. సో ఇక్కడైతే నేను సింపుల్గా పాలకూర పప్పు అయితే చేస్తున్నాను. సో ఇంకా మార్నింగ్ లేట్ అయిపోయింది, తొందరగా అంటూ అయ్యే కర్రీ అయితే ఈ పప్పు, లేదంటే ఇంకా పప్పు చారు. సో ఇలాంటివి అయితే తొందరగా అవుతాయి. ఇంక ఇక్కడైతే నేను ఇంకా సింపుల్గా అన్ని కుక్కర్లు వేసేసి విధులు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర ఎల్లిపాయలు దంచి ఇలా అన్ని పోపు దినుసులు వేసేసి పప్పు పోపేసుకున్నాను. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మసిలిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్. మోసేవాడికే తెలుస్తుంది కావడి బరువు ఎంత ఉందనేసి, చూసేవాడికి ఎలా తెలుస్తుంది కదా. ఇప్పుడున్న సమాజం ఎలా ఉందంటే వాళ్ళు బాగుపడరు, పక్కన వాళ్ళు బాగుపడితే ఓడవలేరు. ఎవరన్నా మంచిగా కష్టపడి పైకొచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎంతమంది కడుపు కొట్టిర్రో, ఎంతమందిని మోసం చేసిర్రో, ఎంతమందిని ముంచిర్రో, ఇప్పుడు ఇలా బాగుపడ్డారని మాత్రమే ఆలోచిస్తారు. కానీ వాళ్ళు ఇలా పైకి రావడానికి, ఆ కుటుంబం మంచిగా ఉండడానికి ఆ ఇంటి పెద్ద ఎంత కష్టపడ్డాడో మాత్రం ఆలోచించరు. మనం కష్టాల్లో ఉంటే నవ్వుతారు, అదే బాగుపడితే ఓర్వలేరు కొంతమంది. ఏంటో ఈ జనాలు. మనం ఏదైనా సాధించాలనంటే ఇలాంటివి అసలే పట్టించుకోకూడదు. సో ఇక్కడైతే నేను సింపుల్గా పాలకూర పప్పు అయితే చేస్తున్నాను. సో ఇంకా మార్నింగ్ లేట్ అయిపోయింది, తొందరగా అంటూ అయ్యే కర్రీ అయితే ఈ పప్పు, లేదంటే ఇంకా పప్పు చారు. సో ఇలాంటివి అయితే తొందరగా అవుతాయి. ఇంక ఇక్కడైతే నేను ఇంకా సింపుల్గా అన్ని కుక్కర్లు వేసేసి విధులు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర ఎల్లిపాయలు దంచి ఇలా అన్ని పోపు దినుసులు వేసేసి పప్పు పోపేసుకున్నాను. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మసిలిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.